హలో ఫ్రెండ్స్, ఎండలకాలం వచ్చిందంటేనే ఇంకా వడియాల హడావిడి కదా. ఇంట్లో కూర్చొని ఎక్కువ శ్రమ పడకుండా అప్పడాల లాంటి వడియాలు ఎలా పెట్టాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. చెప్పాలంటే అప్పడాల కంటే ఎక్కువ టేస్టీగా ఉంటాయి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో చూసేయండి. ఈ అప్పడాల కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాస్ వరకు రేషన్ రైస్ తీసుకున్నాను. మనకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ కొలతతో చెప్తున్నాను. వీటిని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి, రేషన్ రైస్ కాబట్టి. ఇలా బాగా వాష్ చేసుకున్నాక నిండుగా వాటర్ వేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఏడు ఎనిమిది గంటలు లేదా ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. బియ్యం ఎంత బాగా నానితే అంత బాగా పొంగుతాయి. ఇలా బాగా నానాక ఈ వాటర్ని అంతా తీసేసుకోవాలి. చూడండి, ఇలా నానాలన్నమాట బియ్యము. ఇప్పుడు వాటర్ అన్నీ తీసేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి బియ్యము. మళ్ళీ ఫ్రెష్గా ఉన్న వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ యాడ్ చేసుకోకూడదు, తక్కువ యాడ్ చేసుకోకూడదు. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా దోశ పిండి కంటే ఇంకా పల్చగా ఉండాలి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని ఇలా అంతా వడగట్టుకోవాలి. మనం ఎంత మెత్తగా రుబ్బుకున్నా పలుకు ఉంటుంది కాబట్టి ఇలా వడగొట్టుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. నేనైతే ఇవి రెండే వేసాను. మీరు కావాలంటే చిల్లీ ఫ్లేక్స్ అలా వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చూడండి, బ్యాటర్ ఎంత తిక్కుగా ఉండాలంటే నేను గరిటె మీద చూపిస్తున్నాను, ఇంత పల్చగా ఉండాలి. ఇంత పల్చగా ఉంటేనే మనకి అప్పడాలు పల్చగా వస్తాయి, తిక్కుగా ఉంటే మందంగా వస్తాయి. ఇప్పుడు ఒక సెర్వలో వాటర్ తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా క్లాత్ వేసుకొని గట్టిగా కట్టేసుకోవాలి. వాటర్ అనేది సగం కంటే ఎక్కువే యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న వాటరు సరిపోలేదు, మళ్ళీ మధ్యలో యాడ్ చేసుకున్నాను. చూసుకుంటూ ఉండాలి వాటరు. ఇలా సెట్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని బాగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసుకున్నాక వేసుకోవాలి. అప్పుడైతేనే ఆవిరి బాగా సెగ ఉంటుంది కాబట్టి అప్పడాలు బాగా వస్తాయి. పైనుంచి ఇలా క్యాప్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫస్ట్ టైము వేసుకునేటప్పుడు కొద్దిగా టైం పడుతుంది అప్పడం ఉడకడానికి.
ఇలా బాగా తెలుస్తుంది మనకు ఉడికిపోయినట్టు. ఇలా చిన్నగా అట్లకాడతో తీసేసుకోవాలి ఫస్ట్ వన్. ఇంకా నెక్స్ట్ టైం నుంచి చాలా బాగా వస్తాయి, ఎందుకంటే ఆల్రెడీ హీట్ అయి ఉంటుంది కాబట్టి ఆవిరి బాగా వస్తుంది లోపల నుంచి. చూడండి, నెక్స్ట్ టైం అయితే అంత టైం కూడా పట్టదు, మనకు తొందరగా రెడీ అయిపోతుంది. ఇలా తీసేసుకొని ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మనం ఎన్నైనా వేసుకోవచ్చు, కాకపోతే వాటరు లోపల ఉన్నాయా లేదనేది మనము గమనించుకోవాలి. మనం డాబా పైకి ఎక్కి ఆ ఎండలో కష్టపడి వేసి మళ్ళీ వాటికి కాపలా ఉండే బదులు ఇలా ఇంట్లోనే కూర్చొని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటి విడివిడిగా వెడల్పాటి బౌలు లేదా క్లాత్లో పెట్టుకొని ఒక గంట సేపు ఎండలో పెట్టుకోవాలి. ఇవి కొద్దిగా ఆరాక అన్నీ ఒకే బౌల్లో వేసేసుకొని మనం ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు. ఇంట్లో ఉండే వేడికే ఇవి బాగా ఎండిపోతాయి, లేదంటే ఇంకొక గంట ఎండలో పెట్టామంటే సరిపోతుంది, బాగా ఎండిపోతాయి. ఇది నేను మరుసటి రోజు చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా పొంగాయో. ఈ appadalu recipe మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేట్గా ఉంటుంది ఇంకా కొత్త కొత్త వీడియోస్ ట్రై చేసి పెట్టడానికి. నేను ఖచ్చితంగా రోజు ఒక వీడియో కొత్త వీడియో పెడుతూ ఉంటాను. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీరు వీడియోలో చూస్తుంటేనే తెలుస్తుంది ఎంత క్రిస్పీగా వచ్చాయనేది.